నేరం మోపుతూ దేవుని మీద, దేవునికి దూరం అయిపోయి దేవుని దగ్గరికి తిరిగి రాలేక శ్రమలు నాకు ఎందుకు ఇంతగా వచ్చాయని చెప్పి బాధపడి బలహీనపడి అపవాది పెట్టినటువంటి ఆ యొక్క మనసులో అంతరంగంలో పెట్టిన కీర్తి మాటల చేత ఓడిపోయిన స్థితి, పడిపోయిన స్థితి, జారిపోయిన స్థితి, తప్పిపోయిన స్థితి. ఈ స్థితికి కారణం శ్రమ రావటానికి నిన్ను శుద్ధ సువర్ణముగా మార్చుట కొరకే ప్రభు అనుమతించాడు. ఒకవేళ నువ్వు మాసిపోయి వెనుతిరిగి దేవునికి దూరం అయ్యావా, ఇదిగో ప్రభు నిన్ను ఇప్పుడు పిలుస్తున్నాడు ప్రేమతో. నీ ప్రయాసాన్ని, నీ భారాన్ని మోయడానికి ఇష్టపడ్డాడు. నీతిమంతునికి కాదు అనేకమైనటువంటి ఆపదలు కలుగును, వాటిలో నుండి ప్రభు రక్షిస్తాడు, విడిపిస్తాడు. అందుకే ఒక మాట అంటాడు పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 6-7 వచనాలు చూడండి, మనం ముగించుకుందాం.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు.
ఇందువల్ల మీరు
కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత
కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత
ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖం కలుగుచున్నది.
కొంచెం కాలం దుఃఖం కలుగుతున్నది.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, శుద్ధపరచబడుచున్నది కదా.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడుచున్నది కనుక దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగును.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును.
మెప్పును, మహిమ, ఘనత కలుగుతుంది. ఇవన్నీ పొందటానికే దేవుడు నీకు శ్రమ ఇచ్చాడు. నువ్వు ఎందుకు శ్రమపడాలి? ప్రభుని ఎరిగాను కదా, ఆయన దేవుడు కదా, నాకు ఎందుకు కష్టాలు, ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ రోగాలు, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ ఉపద్రవాలు, ఎందుకు ఈ పరిస్థితులను జారిపోయి పడిపోయి నశించి బాధపడి వెనక్కి వెళ్ళిపోయిన స్థితి నీదుంటే తిరిగిరా. నిన్ను సువర్ణముగా మార్చడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రభు మార్చగలడు. కనుక విశ్వాసంతో ఉండి ప్రభు యేసు క్రీస్తు నీ సొంత రక్షకుడిని అంగీకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా